Hey guys, do follow Karishma's Kitchen Arts and Craft and they have amazing stuff. Go and subscribe to their channel.
Hi hello, welcome back to Karishma's kitchen arts and craft. నేను మీ కరిష్మా. ఈరోజు నేను మీ అందరి కోసం RS బ్రదర్స్లో నేను షాపింగ్ చేసినటువంటి అన్నీ కూడా మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తూ ఉన్నట్టయితే రెడ్ కలర్లో ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసిన తర్వాత 3 ఆప్షన్స్ వస్తాయండి. 3 ఆప్షన్స్లో ఆల్ అనేటువంటి ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. Okay friends, let's get start. Last వీడియోలో నేను మీ అందరికీ RS brothers shopping mall opening video అనేది చూపించాను. ఆ వీడియోలో నేను ఏమేమి కొన్నాను అనేది చూపించట్లేదు. నెక్స్ట్ వీడియో అనేది మీ అందరికీ ఏమేమి కొన్నానో షేర్ చేస్తానని చెప్పాను కదా, అందుకని ఈ వీడియో అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. చూడండి, నేను కొన్నటువంటి శారీస్ అలానే డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇది ఫస్ట్ శారీ. ఇది రోలింగ్ టైప్ శారీ అంట. ఇది చాలా బాగుంది, కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. చూడండి, ఓపెన్ చేసి మీ అందరికీ చూపిస్తున్నాను. బార్డర్ పెద్దగానే వచ్చింది. ఇవి వచ్చేసరికి పవిట బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 795 రూపీస్. ఆఫర్లో మనకి 795 రూపీస్ వచ్చింది. ఒరిజినల్ ప్రైస్ అయితే 950 రూపీస్ ఉంది. ఆఫర్ ప్రైస్ కాబట్టి 795 రూపీస్కి వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది, అలానే చూడటానికి కూడా చాలా బాగుంది. ఫంక్షన్స్కి అలా కట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను నేను మీకు. ఇది వచ్చేసరికి పింక్ కలర్ శారీ, గోల్డ్ కలర్తో మనకి షైన్ అవుతూ ఉంది. చూడండి ఎంత బాగుంది చూడటానికి ఈ శారీ. ఇలాంటి శారీస్ అనేవి మనకి RS brothers shopping మాల్లో చాలా ఉన్నాయండి. అంటే కలర్స్ ప్లస్ మోడల్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. మేమైతే ఈ మోడల్లో ఇలాంటి డిజైన్లో 3 కలర్స్ అనేవి తీసుకున్నాము. 3 కలర్స్లో ఇది ఫస్ట్ కలర్ మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, పవిట అలా ఇచ్చారు. ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి మనం వర్క్ ఏమన్నా కుట్టించుకుంటే చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. దీని కాస్ట్ చూపిస్తే మీరు షాక్ అవుతారు. చూడండి, 795 రూపీస్కి 2 శారీస్. రియల్గా అండి, 2 శారీస్ వచ్చేసరికి 795 రూపీస్. అంటే మనకి 795 రూపీస్లో మనకి 2 శారీస్ సేమ్ మోడల్ అనేవి వస్తాయి. మేము వచ్చేసరికి చూడండి 3 శారీస్ కొనుక్కున్నాము అలాంటి మోడల్స్లో. మా మమ్మీకి ఒకటి, నాకొకటి, మా సిస్టర్కి ఒకటి, 3 శారీస్ తీసుకున్నాము మేము. 3 కలర్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఏ కలర్ అనేది బాగుంది ఈ 3 శారీస్లో అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. 795 రూపీస్కి 2 శారీస్ అంటే మనకి దగ్గర దగ్గర 400 రూపీస్ దాకా పడుతుందండి. ఒక్కొక్క శారీ 400 రూపీస్ అంటే వెరీ రీజనబుల్ కాస్ట్.
ప్లస్ ఫంక్షన్స్కి కట్టుకుంటే ఎక్సలెంట్గా అనిపిస్తుంది. నెక్స్ట్ శారీస్ సెక్షన్ అయిపోయింది. నెక్స్ట్ మేము తీసుకున్నటువంటి డ్రెస్ మెటీరియల్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి first dress material pink colour, అలానే ఎల్లో కలర్ ప్యాంటు, దుప్పట్టా అనేది ఇచ్చారు. దుప్పట్టా అనేది చాలా సాఫ్ట్గా ఉందండి, అసలుకి చాలా బాగుంది, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. లేస్ కూడా ఇచ్చారు దానికి. దీని కాస్ట్ మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి, 195 రూపీస్ ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్. నిజంగా మీరు నమ్మట్లేదు కదూ, నేను తీసుకున్నటువంటి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా అంటే RS brothers shopping mall ఇప్పుడు ప్రజెంట్ నేను మీకు చూపిస్తున్నటువంటి డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ అన్నీ కూడా 195 రూపీస్. 195 రూపీస్లో మనకి ఇంత మంచి డ్రెస్ మెటీరియల్ రావటం అనేది చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. కాస్ట్ కూడా అసలు చాలా బెస్ట్ అండి RS brothers shopping mall. నేను మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీరు చూస్తుండండి. ప్రతిదీ కూడా 195 రూపీస్ ఆఫర్ ప్రైస్లో మనకి వచ్చింది. అంటే ఇది చందేరి కాటన్ అంటారు కదండి, ఆ టైప్ వచ్చింది. ప్రతి ఒక్క దానికి దుప్పట్టా అనేది చాలా సాఫ్ట్గా వచ్చింది. మనకి దుప్పట్టాస్ అనేవి చాలా బాగున్నాయి. ప్లస్ డ్రెస్ మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్లాత్ వైజ్గా అలానే కలర్ వైజ్గా కూడా చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది కూడా 195 రూపీస్ డ్రెస్ మెటీరియల్. ప్రతి ఒక్క డ్రెస్ మెటీరియల్లో చున్నీలు అనేవి చాలా బాగున్నాయి సాఫ్ట్గా. అలానే డ్రెస్ మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ డ్రెస్ మెటీరియల్కి మిషన్ వర్క్ రావడం వలన చాలా బాగుంది. అంటే చమ్కీస్ అలా ఏమీ లేకుండా మిషన్ వర్క్ అనేది రావడం వలన డీసెంట్ లుక్ అనేది అనిపిస్తుంది. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది దుప్పట్టా. ప్లస్ దానికి లేస్ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. బాగుంది కదూ ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఈ డ్రెస్ చూడండి, ఈ డ్రెస్ లోపల దుప్పట్టా అనేది నాకు బాగా నచ్చింది. అంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, వేరేలాగా. చూడండి ఇక్కడ చాలా బాగుంది ఈ దుప్పట్టా కూడా. అలానే క్లాత్ కూడా చాలా బాగుందండి, కాటన్ టైప్లో ఇచ్చారు మనకి ఇక్కడ. 195 రూపీస్. కింద బార్డర్ టైప్లో ఇచ్చారు మనకి. ఇలాగా చున్నీ అనేది వచ్చింది ప్రింటెడ్ టైప్లో. దీని దుప్పట్టా అనేది చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, బాగుందండి ఇది కూడా. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా అంటే డైలీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ అయితే కంఫర్టబుల్గా అనిపిస్తాయి. అలానే ఆఫీస్ పర్పస్కి యూస్ చేసేవాళ్ళు కానీ లేదంటే డైలీ వేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయి ఈ డ్రెస్ మెటీరియల్స్. ఈ డ్రెస్ చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఎల్లో అండ్ రెడ్ కలర్తో చాలా బాగా అనిపించింది. దీనికి ప్రింటెడ్ టైప్ ఇచ్చారండి. ఇది కూడా సేమ్ చందేరి కాటన్ టైప్ ఇచ్చారు. చాలా బాగున్నాయి ప్రతి ఒక్క డ్రెస్ మెటీరియల్ కూడా, క్వాలిటీ చాలా బాగుంది. నాకైతే మెయిన్గా క్వాలిటీ బాగా నచ్చి నేను తీసుకున్నాను. కొన్నిటికి ఏంటంటే తక్కువ కాస్ట్ చెప్తారు, బట్ క్వాలిటీ అనేది అంత బాగోదు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి RS brothers shopping mall నేను తీసుకున్నటువంటి ప్రతి ఒక్క డ్రెస్ మెటీరియల్ కూడా మెయిన్గా నేను క్వాలిటీ అనేది చూసే తీసుకున్నాను. నాకైతే క్వాలిటీ నచ్చింది కాబట్టి నేను ఈ డ్రెస్సెస్ తీసుకున్నాను. ప్లస్ కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపిస్తుంది. డైలీ వేర్కి మనం యూస్ చేసుకోవడానికి కానీ బాగుంటుంది. ఈ డ్రెస్ చూడండి, దీనికి కూడా చున్నీ అనేది చాలా సాఫ్ట్గా ఇచ్చారు. అలానే లేస్ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ.
బార్డర్ టైప్లో. ప్యాంట్ మనకి ఎల్లో కలర్తో ఇచ్చారు. డ్రెస్ మొత్తం కూడా ఇలా ఉంది ఓవరాల్ లుక్ అయితే. అక్కడక్కడ మిర్రర్స్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చాలా బాగుంది డ్రెస్కి నెక్ దగ్గర ఇదంతా కూడా చాలా పెద్దగా ఇలా ఇచ్చారు. చాలా బాగుందండి. ఇక్కడ నెక్ అనేది హైలైట్ అయిపోయింది. మనం పలకలాగా ఇచ్చారు నెక్ అనేది. అలా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా 195 రూపీస్. ప్రతి ఒక్క డ్రెస్ మెటీరియల్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్సే కాదండి, శారీస్, దుప్పట్టాసు, ప్లస్ లెగ్గిన్స్, జెంట్స్కి అలానే కిడ్స్కి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆఫర్స్ అనేవి చాలా బాగున్నాయండి. అందుకని చెప్పేసి మీ అందరికీ నేను ఏమేమి కొన్నానో కూడా, అలానే ఎంతెంత కాస్ట్లో ఉన్నాయి, వీటి క్వాలిటీ ఎలా ఉంది అనేది మీ అందరికీ షేర్ చేసినట్టయితే మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. ఇలాంటి ఆఫర్స్ అనేవి మీకు కూడా యూజ్ అవుతుంది ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో అని చెప్పేసి నేను మీ అందరికీ ఈ వీడియో అనేది ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత ఒకవేళ మీ అందరికీ ఈ నేను తీసుకున్నటువంటి అన్నీ కూడా నచ్చాయి, రీజనబుల్గా అనిపించాయి అనుకున్నట్టయితే ఒకసారి వెళ్ళి మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగున్నాయండి. RS brothers shopping mall లో అన్నీ కూడా రీజనబుల్గా అనిపించాయి. చూడండి, ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసరికి మేము 2 తీసుకున్నాము సేమ్ మోడల్లో. మా సిస్టర్కి ఒకటి, నాకు ఒకటి అని చెప్పేసి 2 డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాము సేమ్. కాకపోతే కలర్ వచ్చేసరికి బార్డర్ దగ్గర అలానే చున్నీలో కలర్ అనేది వేరు వస్తుంది. చూడండి, దుపట్టా అనేది ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. ఈ 2 కలర్స్ అనేవి మేము తీసుకున్నాం. పింక్ కలర్ మా సిస్టర్కి, రెడ్ కలర్ నాకు. 195 రూపీస్ దీని కాస్ట్ కూడా. ఇవి కూడా డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఒక ఎల్లో కలర్ డ్రెస్ మెటీరియల్. అలానే దీనికి నెక్ అనేది చాలా హైలైట్గా ఇచ్చారు మీరు చూసినట్టయితే. అలానే కాస్ట్ కూడా 450 రూపీస్ది 195 రూపీస్కి ఆఫర్లో ఇచ్చారు. దీని దుప్పట్టా చూడండి, ఇది కూడా చాలా హైలైట్గా ఎక్సలెంట్గా అనిపించింది. షిబోరి ప్రింట్తో ఇచ్చారు మనకి ఈ దుప్పట్టా అనేది. చాలా బాగుందండి ఈ డ్రెస్ మెటీరియల్ కూడా. అంటే కాటన్ టైప్లో ఇచ్చారు ఇది డ్రెస్ మెటీరియల్. అలానే మనకి ఇక్కడ చూడండి, ఎలిఫెంట్ మిషన్ వర్క్తో కుట్టీస్ ఇచ్చారు. చాలా బాగుంది. దుపట్టా చూసినట్టయితే చాలా పెద్దగా కూడా వచ్చింది. డైలీ వేర్కి చాలా బాగుంటుంది, మనకు కంఫర్టబుల్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఈ డ్రెస్ చూడండి, ఇది కూడా సేమ్ కాస్ట్. దీనికి కూడా షిబోరి టైపు ప్రింటెడ్తో సాఫ్ట్ దుప్పట్టా అనేది దీంట్లో ఇచ్చారు. చూడండి, ఇక్కడ ఇలాంటి టైప్ శారీస్ కూడా ఉంటాయి కదా మామూలుగా షిబోరి అలాంటి ప్రింటెడ్తో. చూడండి, ఓవరాల్గా డ్రెస్ మొత్తం కూడా ఇలా ఉంది. సిమెంట్ కలర్తో ఇచ్చారు, నెక్ దగ్గర మిషన్ వర్క్ ఇచ్చారు. ఇది దుప్పట్టా అనేది ఇలా ఇచ్చారు. చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది ఇది కూడా. ప్రతి ఒక్క దానికి దుప్పట్టాస్ అనేవి చాలా హైలైటింగ్గా ఉన్నాయి. నెక్స్ట్ నేను ఇంకా RS brothers shopping mall లో టాప్స్ కూడా పర్చేస్ చేయడం జరిగింది. ఆ టాప్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ టాప్స్ అనేవి ఇలా ఇచ్చారు. 300 రూపీస్కి 2 టాప్స్ అనేవి వస్తాయి. అంటే వన్ టాప్ వచ్చేసరికి 150 రూపీస్ పడింది కాస్ట్ వచ్చేసరికి.
ఈ టాప్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి 150 రూపీస్ కాస్ట్ వచ్చేసరికి చాలా బాగున్నాయండి. దీంట్లో అంబ్రిల్లా కట్ ఉన్నాయి, అలానే స్ట్రైట్ కట్ ఉన్నాయి. చాలా బాగా అనిపించాయి ఈ టాప్స్ కూడా. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా అనిపించింది. నేను తీసుకున్నటువంటి టాప్స్లో ఇది ఫస్ట్ టాప్ చూడండి. ఇక్కడ మనకి ఈ టైప్లో ఇచ్చారు మొత్తం అంతా కూడా డిజైన్. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అనేవి ఇచ్చారు మనకి. చాలా బాగా అనిపించిందండి. క్లాత్ బాగుంది, అలానే కలర్ బాగుంది. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న నెక్స్ట్ సెకండ్ టాప్ 2 పీసెస్ వచ్చేసరికి 300 రూపీస్ అక్కడ కాస్ట్ వచ్చేసరికి. అంటే ఈచ్ వన్ వచ్చేసరికి 150 రూపీస్ పడింది కాబట్టి వెరీ రీజనబుల్ అనిపిస్తుంది. నెక్స్ట్ ఈ టాప్ చూడండి, లైట్ పీచ్ కలర్లో అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి అంబ్రిల్లా కట్తో వచ్చింది. అలానే మనకి హిప్ బెల్ట్ టైప్లో కూడా ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఇది కూడా బాగుంది. హ్యాండ్స్ కూడా ఇలానే మనకి 3/4 హ్యాండ్స్ అనేవి ఇచ్చారు. మధ్య మధ్యలో రింగ్స్ టైప్లో మనకి ఇలాగా డిజైన్ అనేది ఇచ్చారు. ఇది కూడా 2 pieces 300 rupees, each one 150 rupees పడింది కాస్ట్. క్లాత్ బాగుంది, అలానే ప్రింట్ టైప్లో డిజైన్ అనేది ఇచ్చారు ఆ టాప్కి. నెక్స్ట్ ఇది నేను ఫస్ట్ బ్లూ కలర్ ఒక టాప్ చూపించాను కదా, ఆ టాప్ మోడలే సేమ్. దీనికి కూడా ఇలానే మనకి డిజైన్ అనేది ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇలానే మనకి 3/4 హ్యాండ్స్ అనేవి ఇచ్చారు. సేమ్ డిజైన్, కాకపోతే కలర్స్ అనేవి వేరుంది. ఇది మా సిస్టర్కి ఒకటి, నాకు ఒకటి అని చెప్పేసి 2 తీసుకున్నాము ఇలాంటి మోడల్స్లోనే. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది. డిఫరెంట్ కలర్ లాగా అనిపిస్తుంది, అంటే డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది టాప్ మధ్యలో కట్ లాగా ఇచ్చారు, అంబ్రిల్లా టైప్ ఇచ్చారు. అలానే అక్కడక్కడ బటన్స్ కూడా ఇచ్చారు మనకి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, దీనికి కూడా 300 రూపీస్కి 2 టాప్స్ అనేవి వచ్చాయి. అంటే ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క టైప్ వస్తున్నాయి మనకి. అంటే కొన్నిటికి బెల్ట్ టైప్లో వస్తున్నాయి, కొన్నిటికి ఏంటంటే అంబ్రిల్లా కటింగ్, కొన్నిటికి స్ట్రైట్ కట్, అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇక్కడ ఉన్నాయి. అలానే మనకి 150 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఎక్కువ కాస్ట్లో కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. డైలీ వేర్కి అలానే కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి టాప్స్ అయితే చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అలానే నేను ఇందాక చూపించినటువంటి డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, స్కార్ఫ్లు కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ, కలర్ అలానే చాలా స్మూత్గా అనిపిస్తున్నాయి. వాష్ చేసినా కూడా కలర్ గ్యారంటీ అంట. ఇది కూడా చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది, బయట కంటే కూడా మనకి చాలా బాగుందండి ఈ క్వాలిటీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా యూజ్ అయితే గనక, మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్టయితే రెడ్ కలర్లో ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలానే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసిన తర్వాత 3 ఆప్షన్స్ వస్తాయండి. 3 ఆప్షన్స్లో ఆల్ అనేటువంటి ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టేటువంటి ఏ వీడియో అయినా సరే మీ దాకా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అంతేకాకుండా మీరు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు friends. Okay friends, bye bye, take care.